మీరు బైబిల్ తెరచి చూస్తే దానిలో దేవుడు అనే ప్రధానమైన పాత్రను కలుసుకోవడానికి ఎంతో సమయం పట్టదు.
అవును, బైబిల్ మొట్టమొదటి వాక్యంలోనే ఆయన ప్రస్తావన చూస్తాం. ఆ తర్వాత మనకు మానవులు పరిచయం అవుతారు. ఇంకేం, రంగం సిద్ధమైనట్టే.
బైబిల్లోని ప్రధానమైన రెండు పాత్రలు దేవుడు, మానవులు ఈ లోకం అనే రంగస్థలం మీదికి వచ్చారు.
ఆగాగు, వారు మాత్రమే కాదు, బైబిల్లో కేవలం దేవుడు, మానవులు మాత్రమే కాక ఇంకా చాలా పాత్రలు మనకు కనిపిస్తాయి.
ఏంటవి?
అవి హీబ్రూ లేఖనాల్లో ఎలోహిం అని పిలిచే జీవులు, దేవదూతలు, సాతాను, దయ్యాలు, వీరందరూ కూడా బైబిలు గాథలో నిండుగా కనిపిస్తారు.
ఆ అవునవును, ఆత్మజీవులు. నిజంగా చెప్పాలంటే అసలు వారి విషయం ఎప్పుడూ పూర్తిగా నాకు అవగాహన లేదు. అవన్నీ భయానకమైన సంగతులు.
వాస్తవానికి ఈ జీవుల గురించి ఆనాటి ఆధునిక అభిప్రాయాలన్నీ తీవ్రమైన తప్పుడు అవగాహనతో కూడుకొని ఉన్నాయి.
సరే, మనమిప్పుడు బైబిల్ గాథలోని ఆత్మజీవుల గురించి మాట్లాడుకుందాం.
కాబట్టి మొట్టమొదటగా మనం చేయాల్సినది ఏమిటంటే, ప్రాచీన బైబిల్ రచయితలు ఈ లోకాన్ని ఏ విధంగా దృష్టించారో గమనించాలి. ఆదికాండం మొదటి 2 పేజీలలో పైన ఆకాశాన్ని, కింద భూమిని వేరు చేయడం ద్వారా అల్లకల్లోలంగా ఉన్న నీటి ప్రపంచానికి దేవుడు ఒక క్రమం తీసుకొచ్చాడు.
అవును, మనం జీవిస్తున్న భూమి అదే కదా. తరువాత పైన ఉన్న లోకంలో ఆకాశాలున్నాయి. అవి దేవుడు నివసించే ప్రాంతాలుగా వారు పరిగణించారు.
కానీ బైబిల్లో ఈ ప్రాంతాలు వేరువేరుగా ఏమీ లేవు. అవి ఒకదానిపై మరొకటి కలిసి ఉన్నాయి. నిజానికి బైబిలంతట్లో పరలోకం, భూమి కలిసి ఒకటిగా ఉన్న ఒక పర్వత ఉద్యానవనంగా ఏదేను తోట వర్ణించబడింది.
బాగుంది.
కాబట్టి ఇది లోకం అంటే. ఇప్పుడు దానిలో కొన్ని జీవులు కావాలి కదా. దేవుడు మొదటగా పగటిని రాత్రిని ఏలడానికి సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు.
అంటే మనకి ఆకాశంలో కనిపించే మండే అగ్నిగోళాలు.
సరే, అది వాటి గురించి నీకున్న భావన కావచ్చు. కానీ ప్రాచీన కాలం నాటి ప్రజల్లాగా బైబిల్ రచయితలు కూడా వాటిని మహిమాన్వితమైన దగదగ మెరిసే పరలోక జీవులు అని భావించారు.
ఇది విచిత్రంగా ఉంది. నక్షత్రాలను నేను జీవులు అని ఆలోచించను.
నువ్వు అలా తలంచకపోవచ్చు, కానీ బైబిల్ రచయితలు మాత్రం మన చుట్టూ ఆవరించి ఉన్న ఆధ్యాత్మిక వాస్తవికతను గురించి ఆలోచించడానికి, మాట్లాడడానికి నక్షత్రాలు వివిధ వర్గాల సాధనాలుగా నిలిచాయి. అది ఆకాశం ఈ భూమికి ఏ విధంగా వేరుగా ఉందో అలాంటి ఒక విభిన్నమైన వాస్తవికత. దాని నిండా వివిధ రకాల ఆకృతులు కలిగి మెరుస్తున్న ఆత్మజీవులు ఆవరించి ఉన్నాయి.
సరే, ఇశ్రాయేలీయులతో సహా దాదాపు అన్ని ప్రాచీన సంస్కృతుల ప్రజలు నక్షత్రాలను దైవికమైన జీవులుగా భావించారు.
అయితే బైబిల్ రచయితలు మాత్రం ఈ జీవులు దేవుడు కాదని స్పష్టం చేశారు. అవి కేవలం దేవుని చిత్రాలు మాత్రమే. వాటి మహిమ, ఉన్నతమైన హోదాలు వాటి సృష్టికర్త మహిమను, ఆయన స్థాయిని ప్రతిఫలిస్తున్నాయి. ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికే అవి ఉనికి కలిగి ఉన్నాయి.
అంటే నక్షత్రాలు దేవుని పరసంబంధమైన పరివారంలో సభ్యుల్లాంటివన్నమాట.
సరే, ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళదాం. ఎందుకంటే దేవుడు ఈ పరసంబంధమైన జీవులను సృష్టించిన తరువాత ఆయన మరొక రకమైన జీవిని చేశాడు.
మానవులు
హీబ్రూలో వారిని ఆదామని పిలిచారు. ఆ మాట మన్ను అనేదానికి వాడిన హీబ్రూ పదం లాంటిది. ఎందుకంటే వారిని చేసింది మట్టితోనే కదా.
అంటే మహిమాన్వితమైన పరిపాలకులు పైన, అధములైన మానవజాతి కింద.
ఇక్కడే గాథ ఒక గొప్ప మలుపు తిరిగింది. ఈ సర్వ సృష్టిని పాలించమని దేవుడు ఆ అధములైన మానవులతో చెప్పాడు. తమ మట్టి మూలాల నుండి పైకి లేచి దేవునితో భాగస్వాములుగా ఆయన మహిమను పంచుకోమని వారిని ఆహ్వానించాడు.
అంటే ఆ ఆత్మజీవుల ద్వారా కాకుండా మానవుల ద్వారా ఈ లోకాన్ని పరిపాలించాలని దేవుడు కోరుకున్నాడు.
సరిగ్గా చెప్పావు. ఆదికాండంలోని ఈ గాథను కీర్తన 8వ అధ్యాయం రచయిత ఈ విధంగా గ్రహించాడు. అతడు తలపైకెత్తి నక్షత్రాలను చూసి,
నీవు మానవుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు అన్నాడు. దేవదూతల కంటే నీవు వానిని కొంచెం తక్కువవానిగా చేసియున్నావు. నీ మహిమా కిరీటమును వానికి ధరింపజేసియున్నావు.
మానవునికున్న అతి శ్రేష్టమైన పిలుపు ఇదే, దేవుని ప్రేమతో శక్తితో ఈ సృష్టిని పరిపాలించాలి.
బాగుంది.
అయితే ఈ విషయంలో అందరూ సంతోషంగా లేరు. మానవులు పాలించడం ఇష్టం లేని ఒక ఆత్మజీవి మనకు పరిచయం చేయబడ్డాడు. కాబట్టి అతడు మానవులు తమకిష్టమైన విధానంలో దైవిక శక్తి పొందగలం అనే ఆలోచనలోకి వారిని నడిపించాడు.
వారా మోసంలో పడి అవకాశం అందిపుచ్చుకున్నారు.
దాని ఫలితంగా వారు ఏదేను పర్వతం మీద నుండి బహిష్కరించబడి ఈ భూమి మీద పరవాసులుగా జీవిస్తూ చివరికి మట్టిలో కలిసిపోవడానికి తోసివేయబడ్డారు.
ఆ సర్పమే ఒక చెడ్డ సమాచారం.
మనం గమనిస్తే ఏదేను బయట జరిగిన ఒక ఆధ్యాత్మిక తిరుగుబాటులో అతడు కూడా ఒక భాగంగా ఉన్నట్టు చూస్తాం. అక్కడి నుండి పరిస్థితులు మరింత విషమించాయి.
మానవులు తాము పాలకులుగా ఉండడానికే మొగ్గుచూపి ఒక కొత్త పని ప్రారంభించారు.
దీనినే బైబిల్లో బబులోను అని పిలిచారు. ఇది ఏదేనుకు వ్యతిరేకంగా తమ గతకాలపు వైభవానికి తమను తాము హెచ్చించుకునే ఒక మానవ తిరుగుబాటు ఆత్మజీవుల కూటమి. దీన్నంతటినీ మనసులో ఉంచుకుంటే ఈ బైబిలు గాథలో మనం ఎదుర్కొనబోయే పాత్రలన్నింటినీ గుర్తించగలం.
దేవుడు, మానవులు, వివిధ రకాల ఆత్మజీవుల సమూహం.
మనం దేనిని పరిశోధించబోతున్నామో దానికి ఇది ఒక ముందు సూచిక. దైవిక సలహా మండలి అని పిలిచే దేవుని పరలోక సిబ్బందిని గూర్చి మనం తెలుసుకుంటాం. తరువాత ఆధ్యాత్మిక రంగంలో ప్రాముఖ్యమైన దేవదూతలు, కెరూబులు అనే వారి గురించి మాట్లాడబోతున్నాం. ఆ తరువాత యెహోవా దూత అని పిలువబడే ఒక ప్రత్యేకమైన దూతను గూర్చి నేర్చుకుంటాం. సాతానుతో ఇతర దయ్యాలకు సంబంధించిన ఆధ్యాత్మిక తిరుగుబాటుదారుల గురించి తెలుసుకుంటాం. చివరిగా సకల దుష్టత్వాన్ని ఓడించి పరలోకాన్ని భూమిని ఏకం చేసి ఒక నూతన మానవాళిని దేవునితో భాగస్వామిగా చేసే యేసు గురించి మనం చూడబోతున్నాం.
నీవిప్పటివరకు ఆధ్యాత్మిక జీవులు, బైబిల్ గాథ అనే వీడియో చూశావు.
ఇక్కడ ఒక మనోహరమైన సంగతి ఏమిటంటే, ఇందులోని ఆ జీవులన్నీ హీబ్రూలో ఎలోహీం అని పిలువబడే ఒకే వర్గానికి చెందినవి. నిజానికి ఈ పదాన్ని అనువదించడం చాలా కష్టం. మనం చూడబోయే వీడియోల్లో వాటి గురించే నేర్చుకోబోతున్నాం.